ఈ all construction workers related all professions, అంటే రైట్ ఫ్రమ్ ఎలక్ట్రీషియన్స్ అవ్వచ్చు, మేస్త్రి పని చేసే వాళ్ళు అవ్వచ్చు, అలా రకరకాల టైల్స్ పని చేసే వాళ్ళు అందరినీ కలిపి ఒక బోర్డు ఒకటి క్రియేట్ చేసి అందులో ఒక ఫండ్ క్రియేట్ చేసి ఇలాంటి ఇన్సూరెన్స్ స్కీమ్ కోసం ఆయన అడిగేది అది సార్. యాక్చువల్లీ ఒక ఐడి కార్డు ఇచ్చి ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ని ఆ బోర్డ్ ఫండ్ నుంచి ఇస్తాం. అంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా ఆ board will support their accidental risk అనేది ఒక వెరీ గుడ్ ట్రెడిషన్ ఉండింది సార్ మన స్టేట్లో. అది కొంత డైల్యూట్ అనమాట వాస్తవం. So they are again reviving. వాళ్ళు అడిగిన రెండోది సార్, ఈ ఐటీఐస్లో వాళ్ళు చదువుతున్న పిల్లలకి వీటికి మనకి ఎవ్రీ మంత్ మనం మేళా పెడుతున్నాం సార్, జాబ్ మేళా. స్పెసిఫిక్గా ఈ ట్రేడ్ గురించి నేను ఫోకస్డ్గా ఒక మేళా ఒకటి నేను ప్లాన్ చేస్తాను సార్. సో that అంటే ఈ వృత్తిలో ఉన్న వాళ్ళ కోసం, మీ పిల్లల కోసం సంబంధించి ఒక స్పెసిఫిక్ ఒక రోజు పెట్టి ఒక జాబ్ మేళా ఒకటి ప్లాన్ చేస్తాం అది. So third one regarding land for their building sir, ఇలా ఒకసారి రిక్వైర్మెంట్ తీసుకొని నేను I plan and then I get back to you sir, ఈ land for association building. Sir, if you permit, I request నా కృష్ణ తేజ గారు, జాయింట్ సెక్రటరీ, టు స్పీక్.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ షణ్మోహన్ గారికి, గౌరవ ఓఎస్డి గారు శ్రీ వెంకటకృష్ణ గారికి, ప్రేమితులందరికీ నమస్కారం. ఈ వేదిక నుంచి మీ అందరితో ఒక రెండు అనుభవాలను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కరెక్ట్గా 3 నెలల కిందట తెల్లవారుజామున ఒక జిల్లాలో ఒక ముగ్గురు ఉపాధి శ్రామికులు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక ఆటో వచ్చి వాళ్ళని గుద్దటం వల్ల ఆ ముగ్గురు ఉపాధి శ్రామికులు చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంబటనే దాదాపు ఒక 6-7 గంటల్లో గవర్నమెంట్ నుంచి వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్ మనం వాళ్ళకి ఆ కుటుంబానికి అందించాం. కాకపోతే ఉన్న జీవో ప్రకారం గవర్నమెంట్ నుంచి వచ్చే కాంపెన్సేషన్ 50,000 రూపాయలు. ఈ విషయం డిప్యూటీ సీఎం గారికి తెలిసిన వెంబటనే డిప్యూటీ సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ 50,000 నుంచి మనం మ్యాక్సిమం ఎంతవరకు ఇవ్వచ్చు అంటే 50,000 నుంచి 2 లక్షల దాకా ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు సార్ స్పెషల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మనం ఆ 3 కుటుంబాలకి 2 లక్షల దాకా కాంపెన్సేషన్ చెల్లించడం జరిగింది. అదే రోజు సార్ ఇన్స్ట్రక్షన్తో ఇంక నుంచి ప్రమాదవశాత్తు ఏ ఉపాధి శ్రామికుడు చనిపోయినా సరే ఈ జీవో 10 ఏళ్ళు 15 ఏళ్ల నుంచి మారకుండా ఉన్న జీవోని మార్చి 50,000 కాంపెన్సేషన్ నుంచి 2 లక్షలకి పెంచడం జరిగింది. దాంతోపాటు మరుసటి రోజు మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ డిప్యూటీ సీఎం గారు పిలిచి ఈ 2 లక్షలు కూడా ఆ కుటుంబానికి సరిపోకపోవచ్చు అని చెప్పి వారం పాటు ఒక మిషన్ మోడ్లో అందరి చేత ఇన్సూరెన్స్ చేయించి ఆ ఇన్సూరెన్స్ నుంచి మళ్ళీ 2 లక్షలు వచ్చే విధంగా చేశారు. అంటే ఒక జిల్లాలో ముగ్గురు ఉపాధి శ్రామికులు చనిపోతే మేమనుకున్నాం ఆ ముగ్గురికి రావాల్సిన కాంపెన్సేషన్ ఇస్తే సరిపోతుంది అనుకున్నాం. కానీ డిప్యూటీ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మేరకు ఆ ముగ్గురికి వచ్చే కాంపన్సేషన్ 50,000 నుంచి 2 లక్షలు పెంచి, దాంతోపాటు ఇన్సూరెన్స్ నుంచి ఇంకొక 2 లక్షలు, అంటే ఫ్యూచర్లో ప్రమాదవశాత్తు ఏ ఉపాధి శ్రామికుడు చనిపోయినా ఇంక నుంచి వాళ్ళకి 50,000 కాదు, ఆ కుటుంబానికి తోడుగా 4 లక్షల రూపాయలు వచ్చే విధంగా చేయటం జరిగింది. పిఠాపురంలో ప్రమాదవశాత్తు ఒక ఎలక్ట్రీషియన్ చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయనకి కాంపెన్సేషన్ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ గారు ఫోన్ చేసి సార్ ఆ ఇష్యూ క్లియర్ అయిపోయిందని చెప్పారు. అయిపోయిందని చెప్పిన తర్వాత కూడా సార్ మమ్మల్ని పిలిచి అసలు ఎంతమంది ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, నిజంగా ఎలక్ట్రీషియన్ కనుక ఒక ఇన్సులేటెడ్ గ్లో వేసుకుంటే చనిపోయేవాడా, మంచి మంచి ఇన్సులేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ వాడుంటే చనిపోయేవాడా, ఇన్సులేటెడ్ షూ వేసుకుంటే చనిపోయేవాడా అని చెప్పి ఒక సర్వే చేయించి సర్వే ప్రకారం ఉన్న 323 మంది ఎలక్ట్రీషియన్స్ని ఐడెంటిఫై చేసి ఇంకా పిఠాపురంలో ఏ ఎలక్ట్రీషియన్ చనిపోకూడదు అని చెప్పి మీకోసం ఈరోజు ఇన్సులేటెడ్ ఎక్విప్మెంట్ని, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ని, ఇన్సులేటెడ్ గ్లోవ్స్ని, ఇన్సులేటెడ్ షూస్ని, దాంతోపాటు ఇన్ని చేసినా ఇంకా ప్రమాదవశాత్తు ఎవరైనా పొరపాటున చనిపోయినా మీ అందరికీ ఇన్సూరెన్స్ని స్వయంగా ఆయన అరేంజ్ చేయడం జరిగింది. కాకపోతే ఈ వేదిక మీద మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎంత ఇన్సులేటెడ్ షూ ఇచ్చినా, ఎంత ఇన్సులేటెడ్ ఎక్విప్మెంట్ ఇచ్చినా, ఎంత ఇన్సులేటెడ్ గ్లోవ్ ఇచ్చినా మీరు కొంత జాగ్రత్త వహించకపోతే దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ఇచ్చినవన్నీ మీరు సద్వినియోగం చేసుకొని మీ కుటుంబాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కొంత భాగం జాగ్రత్త మీరు కూడా ఉండే విధంగా చేయాలి. Sir, thank you so much for giving me this opportunity sir. Thank you.
Pithapuram నుంచి వచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు ఇక్కడ ఆసీనులైన కృష్ణతేజ గారికి, కలెక్టర్ షణ్మోహన్ గారికి, ఓఎస్డి వెంకటకృష్ణ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన పిఠాపురంలో గత ఏప్రిల్లో మల్లాం గ్రామంలో రిపేర్కి అని వెళ్ళి, ఒక హౌస్ హోల్డ్ రిపేర్కి అని వెళ్ళి ఆయన చనిపోవడం నాకు చాలా బాధ కలిగించింది. అంటే ఇలాంటి సంఘటనలు మనం జాగ్రత్తలు తీసుకోకపోతే జరుగుతూ ఉంటే నేను అడిగాను, అసలు ఎలా జరిగింది ఏంటి అని అడిగాను. అడిగినప్పుడు ఇంటికి ఎవరో పిలిచారు, చేస్తూ ఉంటే షార్టేజ్ జరిగింది, ఆ లీక్ వల్ల ఇట్లా అయిపోయింది అని. నాకేమనిపించిందంటే బేసిక్గా నేను మీ అందరికీ ఎప్పటి నుంచో తెలుసు, బేసిక్గా శ్రామికులకి ఎవరైతే కష్టపడతారో వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి చేస్తారో వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలని ముందు నుంచి నేను కోరుకునేవాడిని. అది నేను సినిమాలో ఉన్నప్పుడు కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఒకసారి మేము ఏదైనా ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు కావచ్చు, షూటింగ్లో కావచ్చు, ఇల్లు కడుతున్నప్పుడు కావచ్చు, మొన్నటికి మొన్న ఈ ఆఫీస్ కడుతున్నప్పుడు కూడా చాలామంది స్టాఫ్కి అసలు హెల్మెట్స్ లేకుండా కడుతున్నారు. ఎలక్షన్ టైంలో నేను దృష్టి పెట్టలేకపోయిన తర్వాత అయిన తర్వాత చూస్తే అందరికీ సేఫ్టీ షూస్ ఒకటి, హెల్మెట్ అందరికీ ఇవ్వడం జరిగింది. సో నాకు అది గుర్తొచ్చింది. బేసిక్ ఇలాంటి ఎలక్ట్రీషియన్ అనేది చాలా ప్రమాదకరమైన ఉద్యోగం. అది అన్ని ప్రమాదకరమైనవి, కానీ ముఖ్యంగా తెలిసి తెలిసి ఎక్కడ లీక్ ఉందో తెలియదు, ప్రమాదకరమైంది ఎలక్ట్రిసిటీ. దానివల్ల ఎంత మనకు వెలుగిస్తుందో ప్రాణాలు తీసే శక్తి కూడా ఎలక్ట్రిసిటీకి ఉంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఆ జాగ్రత్తలు వహించలేకపోయారు అంటే రైట్ షూస్ లేవు, బేసిక్ కేర్ తీసుకోలేదు, ఇట్లాంటివి నా దృష్టిలోకి వచ్చినాయి ఆ రివ్యూస్లో. అదొక్కటే కాకుండా ఇంటి ఒకటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఆయన ప్రాణాలు కోల్పోయారు. తద్వారా కుటుంబ సభ్యులకి సంపాదించే వ్యక్తిని కోల్పోవటం, అలాగే స్పర్ధలు కూడా రావటం, గ్రామాల్లో చిన్నపాటి గ్రామాల్లో స్పర్ధలు కూడా రావటం, అది ఇంకా ఇబ్బంది కలిగించేస్తుంది. ఒకవైపు ప్రాణం పోయిందనేది బాధ ఒకటి, ఇంట్లో సంపాదించే చేయి పడి లేదనేది ఒక బాధ అయితే, దానితోడు మళ్ళీ ఈ సామాజిక స్పర్ధలు ఇంకా ఇబ్బంది కలిగజేస్తాయి. సో నాకు ఇవన్నీ చూసి అనిపించింది, ఎప్పుడు కూడా ఈ పొలిటికల్ మైండ్ సెట్లో ఉండే వాళ్ళందరూ గొడవలు పెంచి పెట్టడానికి చేస్తారు. నేనేమేమి ఆలోచిస్తానంటే, ఒక గొడవ, ఒక ఇష్యూ వచ్చిందంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తాను, కానీ ఎలా పెంచాలని ఆలోచించను. అందుకే నేను ఒకటికి 100 సార్లు చెప్తా ఉంటాను, రోడ్డు మీద ఎవరైనా వచ్చినా, బైకుల మీద వెళ్ళినా జాగ్రత్త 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 అని 100 సార్లు చెప్తా ఉంటాను. నాకు పరిధిలో ఉన్నంత వరకు మా అందరికీ కూడా అధికార యంత్రాంగం కావచ్చు, ఆఫీస్ వాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి ఒక 100 సార్లు చెప్తాను, ఈవెన్ చిన్నపాటి ఫంక్షన్ చేసినా కానీ. అలాంటిది మీకు నేను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో జరగటం చాలా చాలా బాధ కలిగించింది. సో వెంటనే నేను మన పేషీ దృష్టికి తీసుకెళ్ళి కానీ, కృష్ణతేజ గారు కానీ, అలాగే మన షణ్మోహన్ గారు కానీ, వెంకటకృష్ణ గారు కానీ, పేషి అందరూ కూర్చొని మాట్లాడుకుంది ఏంటంటే, ముందస్తుగా ఏం చేయాలి. ఒకటి, పనిచేసేటప్పుడు we need insurance ఒకటి ఉండాలి. రెండు, ఇన్సూరెన్స్ కంటే ముందు అసలు సేఫ్టీ కిట్స్ ఉన్నాయా లేదా అనేది చర్చకు వచ్చింది. సో దానివల్ల ఈ రోజున మీ అందరికీ ఎంతమంది ఉన్నారని అడిగితే దాదాపు పిఠాపురం మొత్తం మీద 325 మంది ఉన్నారు అని చెప్పి ముందు, సో మీ అందరికీ ఒక 16 లక్షల పైచిలుకు వర్తతోటి మీ అందరికీ ముందు సేఫ్టీ కిట్స్ని ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ప్రాణాలు కోల్పోతే అట్లీస్ట్ మనం అంటే ఇప్పుడు ఇచ్చేదేమో మన దగ్గర నుంచి వచ్చేదేమో 2 లక్షల బీమా ఉంటుంది. ఇది కాకుండా రేపు పొద్దున్న మీకు చంద్రన్న బీమా పథకం ఉంటుంది, ఆరోగ్య పథకం ఉంటుంది, అవన్నీ మీకు ఆల్మోస్ట్ 25 lakhs worth. అది మన హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి, అదొకటి. So we have enough security తీసుకుంటున్నాం, ఆ ప్రయత్నంలో ఉన్నాం. సో అందువల్ల మీ అందరికీ ఆ జాగ్రత్తలు తీసుకుంటారని, అలాగే మీరు చెప్పింది కూడా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని తిరిగి రివైవ్ చేయమని కోరుకుంటాం. అది నా ఆశయం కూడా. అది దాన్ని ఇనిషియేట్ చేసాం. త్వరలో చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి అది కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మనకి అసోసియేషన్స్ పెట్టుకుంది అందుకు.
గత ప్రభుత్వం కూడా మీరు చూశారు కదా, వాళ్ళకి ఏమాత్రం బాధ్యత రాహిత్యం, వాళ్ళు పట్టించుకోలేదు. ఉన్న మీ డబ్బులను కూడా వాళ్ళు దారి మళ్లించేశారు, మీ డబ్బులే మళ్ళీ మీకు ఇచ్చారు. ఇలా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయారు. మనం ఇప్పుడు చేస్తున్నది ముఖ్యంగా ఏంటంటే కరెక్షన్ చేస్తున్నాం. అసలు వాళ్ళు చేసిన అస్తవ్యస్తంగా చేసి తిరిగి క్రమంలో పెడుతున్నాం. సో అందుకని మీరు చెప్పింది అలాగే మీరు అడుగుతుంది ఇంకోటి ఆర్గనైజేషన్ గురించి అడుగుతా ఉన్నారు. మనం మీటింగ్లు పెట్టుకోవాలంటే దాన్ని కూడా దృష్టి సారిస్తాం. ఒకసారి కలెక్టర్ గారిని కూడా ఎలా ఒక పాసిబుల్ సొల్యూషన్ ఎందుకంటే దానికి కూడా ఎలా చేద్దాం అనేది మళ్ళీ వాళ్ళు మీటింగ్స్ పెట్టుకోవడానికి అదొకసారి చూడండి, అది ఎలా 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 ఉంటుందో. నేను ఆ బాధను అర్థం చేసుకొని ప్రతిసారి ఇంకో ఏదో గుడిలో పెట్టుకోవడం కాకుండా ఒక పర్మనెంట్గా ఒకటి ఉంటే బాగుంటుంది. దానికి ఏం చేయాలో ఒకసారి ఆలోచించండి దాని మీద. మీ అందరికీ ప్రత్యేకించి నా జాగ్రత్తలు తీసుకొని అదొకటే మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మీరు ప్రాణాలు పోతే తిరిగి రావు. అందుకని మనందరం అర్థం చేసుకొని సాధ్యమైనంత మన చేతుల్లో ఉన్నంత వరకు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో జాగ్రత్తలు తీసుకోండి. అండ్ సేఫ్టీ ఎక్విప్మెంట్ దయచేసి వాడండి. అలాగే ఈ ఐటీఐ చదివిన వాళ్ళు కానీ వీళ్ళందరికీ ఏదన్నా జాబ్ మేళా లాంటిది ఉంటే అని బాగున్నారు. అది నేను చాలా రోజు నుంచి అనుకుంటా ఉన్నాను. ఇది ఒక ఐటీఐకే కాదు, మిగతా పాలిటెక్నిక్ అన్నిటికీ కూడా కన్సిస్టెంట్గా ప్రతి 4-5 నెలలకి 6 నెలలకి ఒక జాబ్ మేళా పెట్టాలనేది నేను వర్కౌట్ చేస్తాను. అది త్వరలోనే ముందుకు తీసుకొస్తాను మీ దగ్గరికి. 3 నెలలకు ఒకసారి పెడతా ఉన్నాను. సో మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.